హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి బొబ్బర్లతోటి గారెలు చేస్తున్నాను అనమాట. గారెలు అంటే ఏమంటారు, చెక్కలు అవి అంటారు కదా, అవి గారెలు చేస్తున్నాను అనమాట. అలసంద గారెలు అయితే ఒకరోజు ముందు నానబెట్టుకుంటే మూడు విజిల్స్ అయితే సరిపోతుంది. నేను నానబెట్టలేదనమాట. అయితే ఒక ఐదు విజిల్స్ పెట్టిన మంచిగా మెత్తగా ఉడికినాయి అనమాట. మరీ మెత్తగా కూడా ఉడకొద్దు, మనం పిండిలో కలిపి కలిపేటప్పుడు మొత్తం స్మాష్ అయిపోతాయి అనమాట. లైట్గా ఇట్లా ఉడకబెట్టుకోవాలి. నానబెట్టకపోతే ఐదు విజిల్స్, నానబెడితే మూడు విజిల్స్ అయితే సరిపోతుంది అనమాట. కుక్కర్లో వేసి ఉడకబెట్టుకోవాలి మంచిగా నీట్గా రెండు మూడు సార్లు కడిగి తర్వాత అవి దింపేసుకొని అవి కొంచెం చల్లగా కావాలన్నమాట. వేడి మీదనే పిండిలేసి ఇట్లా పిసికినామనుకో మొత్తం మెత్తగా అయిపోతాయి. కొంచెం చల్లగా అయితే మంచిగా ఉంటాయి అన్నమాట. అయితే ఒక కేజీ పిండి తీసుకున్నాను నేను, బియ్యం పిండి తీసుకొని ఒక పిడికడంతా కొత్తిమీర, పిడికడు కరివేపాకు, ఒక ఎన్ని ఒక వంద గ్రాములు పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నా. మిక్సీ పట్టి వేసుకోవాలి. అందులో కొంచెం జీలకర్ర వేసి కొంచెం ఉప్పు వేసి మిక్స్ పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇంకా తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకొని మనం ఉడకబెట్టుకున్న బొబ్బర్లు వేసుకోవాలి, అలసందలు. మళ్ళీ కొంచెం నాకు జీలకర్ర తక్కి తక్కువైనట్టు అనిపించింది, మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ అంతా జీల జీలకర్ర వేసి కొంచెం ఒక స్పూన్ ధనియాల పొడి వేసిన వేసి ఇక మంచిగా కలుపుకోవాలన్నమాట. పిండి అంతా బాగా కలుపుకోవాలి, గంటతోటి కలుపుకోవాలి. కొంచెం గుడాలు అనేది వేడిగా ఉంటాయి కదా, మీ వేడి వేస్తే వేడి వేస్తేనే, చల్లగా అయినాక వేస్తే ఇంకేం లేదు. నేనైతే కొంచెం వేడిగానే వేసిన, మెత్తగా అయినాయి అని అందుకనే చెప్తున్నాను అనమాట. ముందే కొంచెం పిండిలో కలిపేటప్పటికి మెత్తగా అయినాయి అనమాట. కొంచెం చల్లగా అయినాక వేస్తే అంత మెత్తగా కావన్నట్టు. బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ తర్వాత మీరు వేడి చేసిండ్రు మాకు చల్లగా అని చెప్తున్నారు అనేసి కామెంట్ పెట్టొద్దు, అందుకే ముందే చెప్తున్నా. వేడి వేడి వేసేటప్పటికి మొత్తం అలా కలిసిపోయినట్టు అయినాయి అనమాట. కొంచెం గుడాలు అట్లా బొబ్బర్లు అలసందలు అవి ఇట్లా కనబడితే మంచిగా అనిపిస్తుంది కదా. నేను పసుపు కూడా మర్చిపోయాను అనమాట, అందుకే మళ్ళీ తర్వాత మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ అంతా పసుపు వేసిన. వేసి పిండి బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం అంతా పిండికి బాగా కలవాలన్నమాట. మంచిగా కలుపుకుంటే ఇక కొంచెం చపాతీ పిండి కంటే కొంచెము ఏమంటారు సాఫ్ట్గా ఉండాలన్నమాట పిండి, మరీ గట్టి కూడా ఉండొద్దు. వాటర్ ఒక్కసారి పోయొద్దు అనమాట, ఒక్క కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే బొబ్బర్లలో కొంచెం వాటర్ ఉంటుంది కాబట్టి. ఇగో ఇట్లా కలుపుకోవాలన్నమాట. మనం సర్వపిండి కలుపుకుంటాం కదా పిండి, అట్లా కలుపుకోవాలి. కలుపుకొని ఒక కాటన్ బట్ట కప్పి పెట్టాలన్నమాట, ఎండిపోకుండా పైన. తర్వాత ఒకటి కాటన్ క్లాత్ తడిపేసుకోవాలి, పచ్చి బట్ట వేసి వేసి పచ్చి బట్ట మీద వేయాలన్నమాట. మంచిగా వస్తాయి గారెలు అనేది. చెయ్యి కొంచెం ఆయిల్ రుద్దుకోవాలి, పిండి చేతికి అంటకుండా ఆయిల్ రుద్ది ఇట్లా మంచిగా మరీ మందం కాకుండా మరీ పలసగా కాకుండా కొంచెం లైట్గా ఇట్లా కలుపు బాగా మందం ఉండొద్దు, అట్లా చపాతీ కంటే కొంచెం థిక్నెస్ ఎక్కువ ఉండాలి. అంతకంటే పలచగా ఉంటే కూడా రావన్నమాట, బొబ్బర్లు ఉంటాయి కాబట్టి. అందులో ఇట్లా వేసుకొని మధ్యలో ఓలు పెట్టుకోవాలి. ఓలు పెట్టుకుంటే మంచిగా మన్ ఏమంటారు ఒక్క తీరుగా ఫ్రై అవుతుంది అనమాట గారె అనేది. మేమైతే గారెలు అంటాము, ఒక కొంతమంది అయితే చెక్కలు అని అంటారు కదా, మేమైతే గారెలే అంటాం. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకోవాలి పిండి, మరీ పెద్దగా చేస్తే కూడా అంత బాగుండవు. కొంచెం కొంచెం తీసుకుంటూ అన్నీ ఒకసారి మనం కడాయిలో పట్టి అన్నీ చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే నాలుగు నాలుగు చేసిన అనమాట. ఒక కిలో పిండి చేస్తే మాకు ఒక ఒక్క రెండు రోజులు కూడా రావు, ఎక్కువ జనాలు ఉంటాం కాబట్టి. ఇక వర్షాలు పడుతుంటే ఏదో ఒకటి చేయాలి కాబట్టి ఇంకా పిల్లలకు అట్లా అనమాట. నూనె డీప్ ఫ్రై సరిపోయేంత ఆయిల్ పోసుకొని అది బాగా వేడి కావాలి. మనం గారెలు చేయకముందు నూనె పెట్టి పెట్టుకోవాలి. మనం చేసేలోపు అవి వేడవుతుంది అనమాట, టైం వేస్ట్ కాకుండా. గారెలు వేసుకొని ముందే మనం కలపొద్దు అనమాట. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటంతలు అవే పైకి లేస్తాయి. మంచి ఇట్లా బొబ్బర్లు కనిపిస్తున్నాయి కదా, ఇంకా కొంచెం చల్లగా అయినాక వేస్తే ఇంకా బాగా కనిపిస్తుండే, ఇంకా టేస్ట్ అనేది ఇంకా కొంచెం బాగుంటుంది. అది కూడా బాగుంటుంది అనుకో, మళ్ళీ పిండిలోనే కలుస్తుంది బొబ్బర్లు కాబట్టి టేస్ట్ బాగానే ఉంటాయి. మనం కొంచెం చూడ్డానికి బొబ్బర్లు కనబడతాయి అంతే, కొంచెం చల్లగా అయినాక పోస్తే. మంచిగా సగం ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత మరలేసుకోవాలి. మరలేసుకొని ఇంకా తీసేయాలన్నమాట. నూనె లేకుండా తీసేసుకుంటే ఇట్లా ఈ కలర్ రావాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత తీసి ఒక గిన్నెలోకి వేసుకొని ఇక నెక్స్ట్ కూడా నెక్స్ట్ కూడా అదే సేమ్ కొన్ని అందులో పట్టే అని నాలుగైదు అట్లా వేసుకొని వేసుకోవాలన్నమాట. మనం వేయగానే ఇట్లా నురుగు నురుగు వస్తుంది కదా, నురుగు తగ్గితే ఫ్రై అయినట్టు అనమాట. మంచి బొబ్బర్లు వేస్తే టేస్ట్ చాలా బాగుంటాయి అనమాట. ప్లెయిన్గా గారెలే కాకుండా ఇంకా బొబ్బర్లతోటి ఇట్లా వేయచ్చు అనమాట. పెసర్లతోటి కూడా వేయచ్చు. ఎవరైనా కావాలంటే కామెంట్ చేయండి, నేను పెసర గారెలు కూడా చేసి చూపిస్తాను. ఇక మంచిగా సగం ఫ్రై అయిన తర్వాత ఒకసారి ఇట్లా మరలేసుకోవాలి. మరలేసుకొని కంప్లీట్గా రెడ్ కలర్గా ఫ్రై కావాలన్నమాట. కొంచెం ముందుగా ఫ్రై అయినాయి, కొంచెం డార్క్ కలర్ ఫ్రై అయిందనమాట. మంచి ఫ్రై అయిన తర్వాత తీసుకొని ఒక గిన్నెలకి వేసుకుంటే మంచిగా మొత్తం కంప్లీట్ చల్లగా అయిన తర్వాత ఒక డబ్బాలకి వేసి పెట్టుకుంటే ఒక నాలుగైదు వారం రోజులు ఉంటాయి. మాకైతే రెండు రోజులే ఉన్నాయి అనుకో, మేము ఎక్కువ జనాలు ఉంటాం కాబట్టి. మామూలుగా చిన్న ఫ్యామిలీ అయితే ఒక వారం రోజులు అట్లా ఖచ్చితంగా ఉంటాయి అన్నమాట. గిన్నెలకి వేసి చల్లగా అయిన తర్వాత డబ్బాలు వేసి పెట్టుకోవాలి. చాలా చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. చికెన్ కర్రీతో తింటే మస్తు ఉంటాయి. ఆనకాయ అంటే సొరకాయ కూరతో కూడా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.